ఆంధ్రప్రదేశ్లో కులగణన ప్రక్రియను వెంటనే ప్రారంభించాలని బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు కుమ్మర క్రాంతి కుమార్ డిమాండ్ చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు బీసీలకు సంక్షేమ పథకాలు అందించడంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విఫలమైందని ఈ సందర్భంగా మండిపడ్డారు. బీసీల ఎదుగుదలని అడ్డుకునే ఉద్దేశంతోనే APలో కులగణన చేపట్టడం లేదని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కులగణన పూర్తి చేసినప్పుడు మన రాష్ట్రంలో ఎందుకు చేపట్టరని ప్రశ్నించారు. నెల రోజుల్లో కులగణన పూర్తి చేయకపోతే ఉద్యమాలు తప్పవని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఇందులో భాగంగా బీసీ సంక్షేమ సంఘం బాపట్ల జిల్లా కమిటీలో పలువురికి నూతనంగా పదవులు కేటాయించారు.
కూడా ఈ రోజున్న పరిస్థితుల్లో మా జనగణన, మా యొక్క స్థితిగతులు మెరుగుపడ బడ్జెట్ గురించి తెలుసు, రాష్ట్ర స్థితిగతుల గురించి తెలుసు, అన్ని గురించి మాకు చైతన్యపరిచే విధంగా రాబోయే రోజుల్లో మన యొక్క స్థితిగతులు మెరుగుపడాలంటే ఏ రకంగా మనం ముందుకు సాగాలనే దాంట్లో చాలా ప్రధానంగా కమిటీల రూపాల్లో, అదేవిధంగా మన యొక్క పరిస్థితుల్ని మెరుగుపరుచుకునే విధంగా కొత్త కమిటీలు నియామకం చేస్తూ ఉన్నాం. దాంట్లో బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా గంగరాజ్ గారిని యూత్ కమిటీలోకి జిల్లా అధ్యక్షుడిగా నియమించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వారి ద్వారా అక్కడ ఉన్న జిల్లాలో ఉన్న కమిటీలు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర కమిటీలని నియమించడం జరుగుతూ ఉంది. మరి ప్రధానంగా మా మీడియా వారితో మాట్లాడాలనుకున్న ముఖ్యమైన అంశాలు ఏంటంటే, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి సుమారు సంవత్సరం కావస్తూ ఉంది. మరి ఇచ్చిన హామీలపై ఎంతవరకు స్పష్టతగా ఉందనే దాని మీద మనమందరం ఆలోచన చేయాలి. ఈరోజు థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ యథావిధిగా కొనసాగిస్తానని చెప్పేసి అని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో వాళ్ళ యొక్క మంత్రి బృందంతో మాట్లాడుతూనే జరుగుతూ ఉంది. కానీ ఇప్పటి వరకు థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మీద ఏ రకమైన కమిటీ వేశారు, ఏ రకంగా మరి దాన్ని కోర్టులో ఉంచి మరి ఏ రకమైన ఆన్సర్ చేయడానికి వీళ్ళు సిద్ధపడ్డారనేది ఇప్పటి వరకు ఎవరికి తెలియని అంశం. ఎప్పటి వరకు ఎప్పటికప్పుడు పేపర్లో వచ్చే న్యూస్ చదవటమే కానీ, లేకపోతే వీళ్ళు చెప్పే అంశాల గురించి వివరం తీసుకోవడమే కానీ ఇంతవరకు ఈ థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మీద స్పష్టత లేదని చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంది. మరొక్కసారి మేము తెలియజేసేది ఏంటంటే, జనగణన మేము ప్రభుత్వంలోకి రాగానే జనగణన చేస్తానని చెప్పేసి అని మరి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు తెలియచేస్తూనే ఉంది. కానీ ఇప్పటి వరకు జనగణన మీద ఏ స్పష్టత లేదనేది మటుకు చాలా క్లియర్గా మేము చెప్పగలుగుతున్నాం. దీనికి ఉదాహరణగా మరి ఈరోజు థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ యథావిధిగా కొనసాగించాలని అంటే జనగణన దానికి ప్రాధాన్యత అనేది అందరికీ తెలిసిన విషయం. ప్రధానంగా జనగణన లేకుండా మీరు ఈ బీసీలకు సంబంధించి రిజర్వేషన్ ఏ రకంగా పెంచుతారు, ఏ రకంగా ముందుకు సాగిద్ది అనే దాని మీద జనగణనే దానికి నెంబర్ వన్ ఆన్సర్ అని చెప్పి.